గజ్జికొక గలీజ్ పనిచేసిందని మనం కూడా చేస్తే మనం కూడా గజ్జికొక అన్నట్టే. సో మనకు అలా వద్దు. గతంలో వైసీపీలు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళలో ఎవరో కొంతమంది తప్ప మిగతా వాళ్ళంతా కూడా ఘోరాతి ఘోరంగా నీచాతి నీచంగా pawan kalyan కుటుంబం గురించి, చంద్రబాబు కుటుంబం గురించి మాట్లాడిన వాళ్ళు. ఛాన్స్ దొరికింది అంటే వాళ్ళతో వీళ్ళతో లింకులు పెడుతూ నీచాతి నీచంగా వరస్ట్గా బిహేవ్ చేసిన వాళ్ళు. ఈరోజు టీడీపీ అండ్ జనసేన, ఈ బీజేపీ వాళ్ళు కూటమి అధికారంలో ఉన్న వీళ్ళు ప్రతి క్షణం కూడా ప్రతి చోట కూడా ఆడవారిని గౌరవించే విధంగా సభ్య సమాజం బాగా చేస్తున్నారా వీళ్ళు, ఏ వైసీపీ వాళ్ళ కాదు వీళ్ళు అన్న వేలో వాళ్ళకి సంబంధించి ఆ ఫీలింగ్ కలిగేలా ఎథిక్స్ని ఫాలో అవుతూ, చట్టాన్ని ఫాలో అవుతూ, రూల్స్ని గౌరవిస్తూ ఆ వేలో వెళ్తున్న వాళ్ళు వీళ్ళు. ఇటువంటి మూమెంట్లో దేవాదాయ శాఖ సంబంధించిన అసిస్టెంట్ కమిషనర్ ఉన్నటువంటి శాంతి, ఈమె మీద ఆమె భర్త మదన్ మోహన్ ఒక ఫిర్యాదుని దేవాదాయ శాఖకు సంబంధించి కమిషనర్ ఎవరైతే ఉన్నారో సత్యనారాయణకి ఇచ్చున్నాడు. ఏంటది? అయ్యా, నేను అమెరికాలో ఉన్నా ఇన్నాళ్ళు ఫారిన్లో, then నా భార్య కడుపు వచ్చింది, ఎలా బిడ్డ కూడా పుట్టాడు, ఎలా ఆ బిడ్డ ఎవరు బిడ్డ? అయితే విజయసాయిరెడ్డి అయ్యాలి, లేదంటే సుభాష్ అవ్వాలి, సుభాష్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ అని అన్నాడు. Then అది కాస్త బయటకు వచ్చింది. ఇక ఆ క్షణం ఒక మహా న్యూస్ కావచ్చు, టీవీ ఫైవ్ కావచ్చు, ఏబిఎన్ కావచ్చు, న్యూస్లు వచ్చున్నాయి. ముసలోడే కానీ మామూలుడు కాదు విజయసాయిరెడ్డి రకరకాలుగా వార్తలు వచ్చున్నాయి. ఇక సోషల్ మీడియాతో చెలరేగిపోయారు. మామూలుగా ఒక మహిళతో పెళ్ళయింది, బాధ్యతల పొజిషన్లో ఉన్నప్పుడు వేరే వాళ్ళతో ఇటువంటి రిలేషన్ అని చెప్పేసి అంటే ఇల్లీగల్ అన్నట్టు కదా ఇది. ఏకంగా నా బిడ్డకి తండ్రి నేను కాదు విజయసాయిరెడ్డి సుభాష్ గారు చెప్పండి అన్నప్పుడు ఆమెను చూపించకుండా విజయసాయిరెడ్డికి సంబంధించి ఏదో మాట్లాడతామో పోస్టులు పెడతామో ఏదో చేస్తారు. ఇక్కడ డైరెక్ట్గా ఆమెను చూపెడుతూ రకరకాలుగా వార్తలు రాసి పడేశారు. Then నాకైతే బాధ అనిపించింది. ఎందుకంటే నిజమేంటో తెలియకుండా ఒక ఆమెను ఈ రకంగా బ్లేమ్ చేయడం ఎంతో కరెక్ట్ అబ్బా అనిపించింది. ఇదిగో ఈరోజు విజయసాయిరెడ్డి జస్ట్ క్వశ్చన్ మీద ప్రెస్ మీట్ పెట్టాడు. అండ్ శాంతి ఆమె నేను కూడా నిన్న మాట్లాడినట్టు. ఫస్ట్ శాంతి ఏం చెప్పిందో చెప్తా, అతను విజయసాయిరెడ్డి ఏం చెప్పాడో చెప్తా. ఫస్ట్ థింగ్, శాంతి ఇచ్చినటువంటి ట్విస్ట్ మామూలు ట్విస్ట్ కాదు. రెండు వేల పదమూడులో నాకు ఈ మదన్ మోహన్ అనే వ్యక్తితో పెళ్ళాను. రెండు వేల పదిహేనులో మాకు కమల పిల్లలు పుట్టారు. రెండు వేల పదహారులో మేము నేను గిరిజన యువతిని, ఎస్టీ అమ్మాయిని, మాది నంద్యాల రాయలసీమ. Then మా సాంప్రదాయ ప్రకారం మేము రాసుకుంటాం విడాకులు అని చెప్పేసి, ఎలా ఏంటి అని చెప్పేసి పెద్దల సమక్షంలో మొత్తం అలా రాసేసుకున్నాం. సో విడాకులు అయిపోయింది. ఆ తర్వాత నేను ఈ ప్రభుత్వ ఉద్యోగంలో ఉండటం, గతంలో నేను లా చేయటం, ఇలా నాకు వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగం రావటం జరిగింది.
ఆ తర్వాత నా పనులు నేను చేసుకుంటున్న మూమెంట్లోనే నాకు ఈ పబ్లిక్ ప్రెస్ సుభాష్తో పరిచయం, మా ఇద్దరు మనో అంటారు ఇష్టాలు కలిసాయి, సో పెళ్లి చేసుకున్నాం. నాకు ఆ తర్వాత Vijayasai Reddy గారు పరిచయం అయ్యారు. Vijayasai Reddy గారికి సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు వైజాగ్లో ప్రేమ సమాజం అని చెప్పేసి దేవాదాయ శాఖలో వచ్చేసి ఒక వింగ్ అనేది ఉంటుంది. దీనికి సంబంధించి కొన్ని భూములు ఉంటాయి. అలా ఈ వైజాగ్లో కూడా దానికి ముప్పై ఎకరాలు ఉన్నాయి. అయితే ఈ సాయి ఎస్టేట్, సాయి ప్రియ ఎస్టేట్స్ అని చెప్పేసి వాళ్ళందరూ ఉంటూ ఉన్నారు లీజుకి సంబంధించి. బట్ వాళ్ళు ఇస్తుంది తక్కువ. నేను మొత్తం మాట్లాడి ప్రభుత్వానికి లీజుకి సంబంధించి ఎక్కువ డబ్బులు వచ్చేలా నేను చేశాను. అప్పుడు నాకు Vijayasai Reddy గారు అలా పరిచయం అయ్యారు. నేను చేసే మంచిది అంటే అది మెచ్చుకునేవాళ్ళు, ఆయన చేసిన మంచిది అంటే నేను మెచ్చుకుంటూ ఉండేది అంతే. ఆయన వయసు ఎంత, నా వయసు ఎంత, నాకు ఓ రకమైన తండ్రితో సమానం. ఇప్పుడు నా బిడ్డకి తండ్రి ఎవరు అని చెప్పేసి మదన్ మోహన్ అంటున్నాడు కదా, నేను మదన్ మోహన్ చెప్తున్నా, అతను అమెరికా నుంచి రాగానే ఇదిగో ఇద్దరు పిల్లలు మనకు పుట్టిన వాళ్ళు, ఇదిగో ఇంకొక బిడ్డ నాకు సుభాష్ పుట్టాడు, మేము పెళ్లి చేసుకున్నామని చెప్పేసి నా అన్న. కానీ నేను ఈ దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా ఉంటూ కొన్ని కోట్లు వెనకేసుకున్నానని చెప్పేసి ఒక పత్రికలో వచ్చింది, వంద కోట్లు దాదాపు వెనకేసుకున్నాను. దాంతో అతను నువ్వు నన్ను వదిలేసావు, నీ దారిలో నువ్వు ఉన్నావు, కానీ ఈ రకం సంపాదించు, నాకు డబ్బులు కావాలని అన్నాడు. మనం విడాకులు తీసేసుకున్నాం, అండ్ మరో అంత డబ్బు నా దగ్గర ఉంది అంటే నేనన్నా. అతను కాదు కూడదు అన్నాడు. నేను ఏ తప్పు చేయలేదు అంటే నేను పద్ధతిగానే పెళ్లి చేసుకున్నాను, నా బిడ్డ కూడా అలాగే, నీతో ఉన్నప్పుడు వాళ్ళు అలాగే, సో నా లైఫ్ నేను లీడ్ చేస్తున్నాను, నీ లైఫ్ నువ్వు లీడ్ చేస్తున్నావు, నన్ను వదిలే అన్నాను. కాదు కూడదని చెప్పేసి నన్ను బ్లేమ్ చేయాలని, నా పరువు తీయాలని ఇదిగో అతను ఆ రకం చేశాడని చెప్పేసి చెప్పుకొచ్చింది. నా బిడ్డకి తండ్రి సుభాషే అని చెప్పేసి అంటుంది. నెక్స్ట్ ఈ మదన్ మోహన్ అనే వ్యక్తికి సంబంధించి ఈరోజు Vijayasai Reddy మాట్లాడుతున్నది. ఆల్రెడీ విడాకులు ఇచ్చిన తర్వాత మరలా అతను ఈ రకంగా వచ్చి నన్ను బ్లేమ్ చేయటం ఏంటి, ఇదంతా పక్కా స్కెచ్ ప్రకారమే జరుగుతుంది. ఇక్కడే Vijayasai Reddy భారీ ట్విస్ట్ ఇచ్చాడు. మా పార్టీలో ఉన్న వాళ్ళే నన్ను ఈ రకంగా ఇరికిస్తూ ఉన్నారు, నా పరువు ఈ రకంగా పోగొడుతున్నారు టీడీపీ వాళ్ళతో కలిసి, అందరి లెక్కలు తేలుస్తా, త్వరలో నేను ఒక పత్రిక పెడతా, త్వరలో నేను ఒక న్యూస్ ఛానల్ పెడతా అన్నాడు. అంటే సాక్షి వచ్చేసి Vijayasai Reddy సపోర్ట్ చేయట్లేదంటే అను అనుకోవచ్చు మనం, సాక్షి వచ్చేసి నిజాలు చెప్పడం లేదని అనుకోవచ్చు మనం. అందుకే ఇన్నాళ్ళు సాక్షి అంటే వైసీపీ అని అనుకున్నారు అంతా, బట్ ఇప్పుడు అలా కాదు అని Vijayasai Reddy ఏమన్నాడు, నేను త్వరలో పత్రిక పెడతా, త్వరలో ఒక ఛానల్ కూడా పెడతా అన్నాడు. I'm sure అది సాక్షికి పోటీ అన్నట్టు అంతే, ఓ రకం Jagan పోటీ అన్నట్టు Vijayasai Reddy అనుకోవచ్చు. గతంలో కూడా Vijayasai Reddyకి రాజ్యసభ పదవి అయిపోతుందిరా బాబు అనుకున్న మూమెంట్లో ఇంకా ఎక్స్టెండ్ చేయలే మరలా అని అనుకున్నారు. ఈలోపు Vijayasai Reddy ఏం చేశాడు, పార్టీకి అంటి ముట్టినట్టుగా ఉంటూ ఉన్నాడు. తర్వాత చనిపోయిన మూమెంట్లో టీడీపీ క్లోజ్ అవుతున్న మూమెంట్లో కనిపిస్తా ఉన్నాడు. అండ్ ఆ మూమెంట్లో చాలా సైలెంట్గా ఉన్నాడు, వ్యాఖ్యలు ఏం చేయకుండా టీడీపీ మీద.
ఇది అటు ఇటు తిరిగి జగన్కి నష్టం చేకూర్చేలా ఉందిరా బాబు అని చెప్పేసి ఏమనుకున్నారు, విజయసాయి రెడ్డి మరలా jagan దగ్గర చేశారు. ఆయన కూడా ఇవ్వాల్సిన విధంగా ఇస్తూనే పోయారు పదవులని అవన్నీ ఇవన్నీ. దాన్ని ఇంకా అతను కూడా ఎన్నికల ముందు మరలా చెలరేగిపోయాడు ఎప్పట్లాగే. ఇక ఇప్పుడు ఒకటే అంటున్నాడు, నా మీద మహా న్యూస్ కానీ టీవీ ఫైవ్ కానీ ఏబిఎన్ ఎవరైతే శాంతితో నాకు లింక్ పెడుతూ మా ఫోటోలు అడ్డదిడ్డంగా వేసి న్యూస్లు ఇచ్చున్నారో వాళ్ళ మీద నేను పార్లమెంటరీకి సంబంధించేసి నేను ప్రివిలేజ్ మోషన్ అంటారు, ప్రివిలేజ్ మోషన్ దాఖలు చేస్తాను సమేత చెప్పారు. సో అక్కడి నుంచి చర్యలు తీసుకుంటారు. ఆమె S T, so S T S C S T atrocity దాని కింద వచ్చేసి మరలా కేసులు వేస్తాం. ఆమె మహిళ, సో నేషనల్ ఉమెన్ కమిషన్కి వెళ్తాం. ఆమె కంటూ మానవ హక్కులనే ఉంటాయి, సో మానవ హక్కుల కమిషన్కి వెళ్తాం. దేనిని వదలను నేను. ఒకనొక మూమెంట్లో రామోజీరావు మీదే సంవత్సరం పాటు నేను నా ట్విట్టర్లో ఎలా చెలరేగాడంటే మీ అందరికి తెలుసు. నన్ను ఏమి చేయలేకపోయారు, ఎందుకంటే నాకు తెలుసు నేనేం తప్పు చేయట్లేదని. సో ఇప్పుడు కూడా నన్ను ఎవరైతే ఇందులో ఇరికించున్నారో, అంటే ఇరికియటం అంటే నా పరువు పోయేలాగా నేనుగా ఊరుకోనని చెప్పేసి అన్నాడు. నెక్స్ట్ ఇక సోషల్ మీడియాలో కావచ్చు, టీడీపీ ఫేవర్ ఉండేవాళ్ళు కావచ్చు, న్యూట్రల్ ఉండేవాళ్ళు కావచ్చు, వాళ్ళు ఇప్పుడు ఏమన్నారంటే, అయ్యో విజయసాయి రెడ్డి నీకంటింది ఒక చిన్నప్పటి మరక కాదు, ఏకంగా అది మొత్తం బురద లాంటిది, మురికి లాంటిది, మొత్తం బాడీ అంటే అంటుకుంది. ఇప్పుడు ప్రూవ్ చేసుకోవాలి, ఖచ్చితంగా నువ్వు డిఎన్ఏ టెస్ట్ చేయించాలి, శాంతికి పుట్టిన బిడ్డకి డిఎన్ఏ టెస్ట్ చేయించాలి, నీ డిఎన్ఏ ఆ బిడ్డ డిఎన్ఏ వేరు కనుక అయినట్టయితే అప్పుడు నిన్ను అంతా మెచ్చుకుంటారు. Then అప్పుడు నువ్వు శాంతికి తండ్రి లాంటి వాడు నమ్ముతారు. సో మరి డిఎన్ఏ టెస్ట్ రెడీ అని చెప్పేసి అంటున్నారు. అతను ఎక్కడ డిఎన్ఏ టెస్ట్ అని చెప్పి ఒక్క మాట అన్న విజయసాయి రెడ్డి. శాంతి కూడా నా బిడ్డకి తండ్రి సుభాష్ అన్నప్పుడు ఇక విజయసాయి రెడ్డి పేరు ఎందుకు తెస్తానని చెప్పేసి ఆమె అంటుంది. మదన్ మోహన్ మాత్రం టెస్టులు చేయాలన్నట్టు అతను అంటూ ఉన్నాడు. సో ఇది ఎటు తిరిగి ఎటు తిరిగి ఎక్కడికి వెళ్ళిద్ది ఏంటి అనేది తర్వాత సంగతి. ఇప్పుడు ఆల్రెడీ శాంతి ఏంటి సస్పెండ్ అయ్యి ఉంది. ఎందుకు? వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఆడింది ఆట అన్నట్టుగా వాళ్ళు ఏది చెప్తే చేసుకుంటూ పోయిందని, ఈమె వచ్చేసి దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్గా ఉంటూ ఆ గుడిలో పూజలు ఈ గుడిలో పూజలు వాళ్ళకంటూ వీళ్ళకంటూ అసలు ఒక స్టేట్ దాటి వేరే చోటకి వెళ్తున్నప్పుడు కానీ, కంట్రీ దాటి వేరే కంట్రీకి వెళ్తున్నప్పుడు కానీ పర్మిషన్స్ తీసుకోవాలి. అలాంటివి ఏమీ లేకుండా చేసిందనేది ఒకటి వినిపిస్తుంది. రెండు, ఎవరికైనా ఎక్కడైనా ట్రాన్స్ఫర్లు కావాలి అంటే పోలీసులు మిగతా ఎవరైనా సరే ఈమెను వచ్చి కలిస్తే చాలు, ఈమె విజయసాయి రెడ్డికి చెప్పి చేపించేసింది, అలాగే డబ్బులు పోగు చేసిందని చెప్పేసి అది, అండ్ అక్రమంగా బోల్డెన్ ఆస్తులు కూడబెట్టిందని చెప్పేసి అవి, అండ్ ఇంకా దేవాదాయ శాఖ భూముల్లో రిమైనింగ్ వాటిలో బో చాలా గోల్మాల్ చేసిందని చెప్పేసి అవి, ఇవన్నిటి మీద కూడా ఆమె మీద రకరకాల ఆరోపణలు వస్తూ ఉన్నాయి. వీటిల్లో ఆమె నిజంగా తప్పు చెందని తేలితే డిస్మిస్ కూడా చేసే అవకాశం ఉంది. ఏది ఆమె కెరీర్కి సంబంధించి, క్యారెక్టర్ సంబంధించి అన్నప్పుడు డిఎన్ఏ టెస్ట్ చేయించుకొని తన బిడ్డకి తండ్రి ఎవరు అనేది ప్రూవ్ చేస్తుందా, అసలు ఏ మాత్రం సంబంధం లేని మదన్ మోహన్ వచ్చేసి రకంగా ఇరికిస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పి అతని మీద కేసు వేసిద్దా? Let's wait and see. Official వేళ అన్నప్పుడు కోర్టు పరంగా అన్నప్పుడు విడాకులు ఇంకా రాలేదు, బట్ విడాకుల కేసు కోర్టులో ఉందని చెప్పేసి అంటున్నారు. నిజ నిజాలు ఏంటి అన్నప్పుడు ఆ మదన్ మోహను, ఈ శాంతి, విజయసాయి రెడ్డి, సుభాష్ నలుగురిని ఒక టీవీ ఛానల్ డిబేట్కి పెడతారో లేదంటే ఒక ప్రెస్ మీట్ పెడతారో అక్కడ క్లారిటీ రావచ్చు, లేదన్నప్పుడు ఆ డిఎన్ఏ టెస్ట్లో క్లారిటీ అయితే రావచ్చు. బట్ నేనైతే ఓపెన్గా అయితే అంటున్నా, ఆమె నిజంగా ఎస్టీ కాబట్టే న్యూస్ ఛానల్స్ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ఘోరాతి ఘోరంగా ఆమె ఫోటోలు పెట్టి అనా హడావుడి చేసేది. ఏపీలో ఎప్పుడు ఇంత దారుణంగా అయితే లేదు. ఇప్పుడు ఎందుకు ఈ రకంగా ఉంది అంటే గతంలో వైసీపీ చేసిన తాలూకు ఏదైతే ఉందో ఉగ్గ పట్టుకుని ఉన్నారు, తట్టుకొని ఈరోజు ఫ్రస్ట్రేట్గా బయటపడుతూ ఉన్నారు. బట్ చంద్రబాబు నాయుడు మాత్రం చాలా క్లారిటీగా ఉన్నారు, మనం రూల్స్ ఫాలో అవ్వాలి, మనం పద్ధతిగా ఉండాలి, అది మాత్రం తెలుసుకోండి అని చెప్పేసి అంటూ ఉన్నారు.